ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పెన్షనర్ల పోరుబాట నేడు ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా. రాష్ట్ర వ్యాప్తంగా కదం తొక్కుతున్నటువంటి పెన్షనర్స్ ఐదు డిఏలు పెండింగ్లో పెట్టి ఒకటిస్తారా అంటూ వారు ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. మేము అడుగుతున్నది మీరు ఇచ్చిన హామీలే కదా. పెన్షన్దారుల సంఘాల సమన్వయ కమిటీ పెన్షనర్ల ఆందోళనకు మద్దతు. ఇక్కడ కొన్ని కీలకమైనటువంటి విషయాలైతే వాళ్ళు చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ తీరుతో విసిగిపోయి దాదాపు నలభై పెన్షనర్ సంఘాలు ఏకమయ్యాయంటూ సంఘాలు, జేఏసీలు అన్నీ కలిపి తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల సంఘాల సమన్వయ కమిటీగా ఏర్పడ్డాయి. ఈ కమిటీ సోమవారం చలో హైదరాబాద్కు పిలుపునిచ్చింది. సోమవారం ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా నిర్వహించనున్నారు. మరి దీనిలో ప్రధానంగా పెన్షనర్స్ యొక్క డిమాండ్స్ ఏంటంటే, నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి ఎన్పిఎస్ పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి. ఒకటో పీఆర్సీ కమిషన్ ప్రతిపాదన ప్రకారం ఇరవై ఏళ్ళ సర్వీస్కే పూర్తి పెన్షన్ మంజూరు చేయాలి. సీనియర్ సిటిజన్స్ అయినటువంటి పెన్షనర్లకు ఆర్టీసీలో యాభై శాతం రాయితీ కల్పించాలి. నగదు రహిత చికిత్స కోసం ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ను వెంటనే అమలు చేయాలి. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయినటువంటి వారికి వెంటనే పెన్షనర్స్ పెన్షనరీ బెనిఫిట్స్, జీపీఎఫ్ వంటి ప్రయోజనాలు చెల్లించాలి. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యోగులకు ఇచ్చినట్టుగా పెన్షన్స్ కూడా ఇన్సెంటివ్స్ ఇవ్వాలి. కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టుగా పెండింగ్లో ఉన్న డిఏడిఆర్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి. మెరుగైన ఫిట్మెంట్తో పీఆర్సీ ప్రకటించాలి. అలాగే వివిధ శాఖల్లో సేవలందించి రిటైర్ అయినటువంటి పెన్షన్లకు ట్రెజరీ ద్వారా పెన్షన్ చెల్లించాలి అని కొన్ని ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. ఉచిత పథకాలు ఇమ్మన్నది ఎవరు అంటూ కూడా వారు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఉచిత పథకాలు ఇచ్చి డబ్బులన్నీ వృధా చేస్తున్నారు. ఈ ఉచితాలను అర్హులకు ఇస్తున్నారా అంటే అది లేదు. అనర్హులకిచ్చి కోట్లకు కోట్లు వృధా చేస్తున్నారు. అసలు మిమ్మల్ని ఉచిత పథకాలు ఎవరివ్వమన్నారు అని జేఏసీ నేతలు ప్రశ్నిస్తున్నారు. జీతాలు, డిఏలు, పీఆర్సీలకేమో పైసలు ఉండవు, కానీ ఉచితాలకు డబ్బులు ఉంటాయా అని నిలదీస్తున్నారు. మేం దాచుకున్న డబ్బులు మాకు ఇవ్వడానికే ఇంత రాద్ధాంతమా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.